Hello friends, welcome back to my channel. ఈరోజు మీ అందరికీ ఫిష్ కర్రీ చూపించబోతున్నాను. ఫిష్ కర్రీ అందరికీ వచ్చు కదా, ఇందులో స్పెషల్ ఏముంది అనుకోవచ్చు. కానీ మే ఇందులో కొంచెం ఒక చిన్న టిప్ చెప్తాను ఈ కర్రీలో. అది వేస్తే కనుక మీకు టేస్ట్ చాలా బాగుంది. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందు ఫిష్ ఫ్రైని పసుపుతో వేసి వాష్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాతకి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆనియన్స్, టమాటా అవి వేసుకోవాలన్నమాట. మీకు ఎంత కర్రీ చేయాలనుకున్నారో దాన్ని బట్టి మీరు అన్ని ఆనియన్స్, టమాటా అవి వేసుకొని ఈ మూడు మిక్సీ మిక్సీ జార్లో వేసి ఇలా టమాటా ప్యూరీలాగా చేసుకోవాలన్నమాట. ఫిష్ కర్రీ చేయడానికి మనం వెడల్పుగా ఉండే ఒక కడాయి తీసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా గ్రేవీకి ఆ ఫిషెస్ మంచిగా ఉడుకుతాయన్నమాట. అలా తీసుకున్న తర్వాతకి అందులో కొంచెం ఆయిల్ వేసి మనం ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీని అందులో వేసేయాలన్నమాట. వేసి అది మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలి. అందులో నుంచి ఆయిల్ బయటికి రావాలన్నమాట, కలర్ చేంజ్ అయ్యి. ఇలా ఇలా మూత పెట్టి మంచిగా దీన్ని ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు ఫ్రై చేయాలన్నమాట. అందులో వాటర్ మొత్తం పోయే వరకు ఫ్రై చేసి ఇంక ఇందులో మనం స్పైసెస్ వేసుకుందాం. ముందుగా కొంచెం పసుపు వేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత పసుపు వేసుకొని ఇంక ఇందులోనే కారం, మనం ఎంత స్పైసీ తింటామో అంత కారం వేసుకొని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేయాలి. ఫిష్ కర్రీ చాలామంది చాలా విధాలుగా చేస్తారు కదా, మేమైతే ఈ ప్రాసెస్లో చేస్తాము. ఇలా చేసినా బాగుండిద్ది. ఇంక ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాము. మనకి సరిపడినంత ఉప్పు, ఇలా స్పైసెస్ అన్నీ చూసుకొని మొత్తం మంచిగా కలపాలి, మిక్స్ అయ్యేటట్టు కలపాలన్నమాట. ఇంక ఇందులోనే మనం చింతపండు రసం, చింతపండుని నానబెట్టుకున్నాం, ఆ రసాన్ని ఇందులో మొత్తం వేసేయాలన్నమాట. మనకి గ్రేవీకి ఎంత కావాలో అంత చూసుకొని అంత వాటర్ ఇందులో వేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోవచ్చు, లేదు నార్మల్గా కావాలంటే. ఇంక ఇప్పుడు ఇందులోనే స్పైసెస్ అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదని చూసుకొని వేసుకోవాలి. ఇంకా మనం ఫిష్ని పసుపుతో మొత్తం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, మన ఫిష్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాతకి ఇప్పుడే మనకి నేను మీకు ఒక సీక్రెట్ టిప్ చెప్పబోతున్నాను. ఇది మ్యాక్సిమం కొంత చాలామందికి తెలిసిందో లేదో ఈ టిప్ గురించి నాకు తెలియదు. మేమైతే ఎప్పటి నుంచో ఇలానే చేస్తాము ఫిష్ కర్రీలో, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది వేస్తే మనకి కొంచెం ఫిష్లో ఉండే కొంచెం ఆ స్మెల్ కూడా పోతుంది, టేస్ట్ కూడా బాగుండిద్ది అనమాట. ఇదే ఈ ఆయిల్. ఈ ఆయిల్ ఏంటంటే మనం మామిడికాయ పచ్చడి పెడతాం కదా, ఆ పచ్చడిలో ఉండే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని ఇందులో వేసామన్నమాట.
ఈ ఆయిల్ని ఇందులో వేస్తే మా కర్రీ టేస్ట్ మొత్తం చాలా బాగుండిద్ది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ ఎప్పుడైనా విన్నారా? అసలు మీరు ట్రై చేశారా? ఒకవేళ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఫిష్ కర్రీ చేసేటప్పుడు మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా ఇంట్లో, మనం నార్మల్గా పెట్టుకుంటాం కదా, అందులో నుంచి కొంచెం ఆయిల్ తీసేసి అందులో వేయండి, ఈ కర్రీలో వేయండి, చాలా బాగుండిద్ది టేస్ట్. మనం ఫిష్ కర్రీ చేసేటప్పుడు మనం స్పూన్తో ఇలా వాటిని కర్రీని కదపకుండా నార్మల్గా ఇలా ఇలా మనం ఇలా కడాయిని ఊపితే మొత్తం మంచిగా మిక్స్ అయిపోయింది అనమాట. మనం స్పూన్తో మొత్తం ఇలా ముక్కల్ని కలిపితే అవి ఇరిగిపోతాయి, మొత్తం కర్రీ మొత్తం పాడైపోతుంది అనమాట. అందుకే మనం ఈ కర్రీని ఇలా ఇలా మామూలుగా కడాయిని ఊపుతూ ఇలా కదుపు కదుపుతూ ఉంటే సరిపోతుంది. అలా చేస్తూ కర్రీని ఉడికించాలన్నమాట. చాలా బాగుండిద్ది టేస్ట్. నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Bye guys.